ఆషాఢ మాసంలో వీటిని దానం చేయడం శుభప్రదం. ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో ఈ వస్తువులు దానం చేస్తే మంచిదని వేద పండితులు చెబుతుంటారు. అలాగే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని అంటారు. ఆషాఢ మాసం గురువారం నుంచి ప్రారంభమైంది. ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వారాహి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి. అలాగే వ్యాస పూర్ణిమ, తొలి ఏకాదశి పర్వదినాలు సైతం ఈ మాసంలోనే వస్తాయి. అయితే ఈ మాసంలో తొలి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తారని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో కొన్ని వస్తువులను దానం చేస్తే పుణ్యం, శాంతితో పాటు అదృష్టం లభిస్తుందని అంటారు. ఆహారం, నీటిని దానం చేయడం శుభప్రదమని చెబుతారు. శ్రీ మహాలక్ష్మికి నీరు కూడా చాలా ముఖ్యమని పేర్కొంటారు. వాటిని దానం చేయడం వల్ల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని ఈ మాసంలో పాదరక్షలు, చెప్పులు, బూట్లు దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. ముఖ్యంగా పేదలకు ఈ వస్తువులు ఇవ్వడం వల్ల వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. గొడుగు దానం. గొడుగు దానం చేయడం వల్ల అదృష్టాన్ని తెచ్చిపెడుతుందంటారు. దిండ్లు, బెడ్షీట్లు దిండ్లు బెడ్షీట్లు దానం చేయడం శుభప్రదం. ఈ శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉన్న సమయంలో వీటిని అవసరమైన వారికి దానం చేయడం శుభప్రదం. తెల్లటి వస్తువులు దానం చేస్తే వీటితో పాటు పాలు, పెరుగు, తెల్లని వస్త్రాలు, నీటి పాత్రలు వంటి తెల్లని రంగు వస్తువులు దానం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఈ ఆషాఢ మాసంలో ఈ వస్తువులు దానం చేసి దేవుని అనుగ్రహంతో పాటు.